ఈ నెల ముప్పైన విశాఖలో Janasena విస్తృత సమావేశం నిర్వహించనుంది. డిప్యూటీసీఎం పవన్ కళ్యాణ్ అధ్యక్షతన ఈ సమావేశం జరగనుంది. విశాఖ మున్సిపల్ స్టేడియంలో భారీ బహిరంగ సభ నిర్వహిస్తామని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. కార్యకర్తలకు పవన్ కళ్యాణ్ దిశానిర్దేశం చేయనున్నారు. ఏపీతో పాటు తెలంగాణ నాయకులకు ఆహ్వానం పంపుదామని నాదెండ్ల తెలిపారు. దీనికోసం పన్నెండు కమిటీలతో పర్యవేక్షిస్తున్నట్టుగా మంత్రి చెప్పారు.
మా వాలంటీర్స్, మా జన సైనికులు, మా వీర మహిళలతోటి ఒక సమావేశం ఏర్పాటు చేద్దామని మా పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు సూచించడం జరిగింది. ఈ బ్యాక్గ్రౌండ్లో, ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ఉన్న కార్యకర్తలందరినీ కూడా ఆహ్వానించి ఒక చక్కటి సమావేశం ఏర్పాటు చేసి రాబోయే రోజుల్లో ఏ విధంగా మరొక్కసారి ఒక కొత్త ఎనర్జీతోటి ప్రజలకి మరింత సేవలు చేసే విధంగా ముందుకు ఏ విధంగా వెళ్ళాలని దానిపైన పవన్ కళ్యాణ్ గారు మాకు ఆ రోజున నిర్దేశిస్తారు. ఆ కార్యక్రమం గురించి గత రెండు మూడు రోజుల నుంచి మా నాయకులందరూ కూడా స్థానికంగా లొకేషన్స్ అన్నింటినీ పరిశీలించి చివరికి ఆగస్ట్ ముప్పయో తారీఖున మూడు గంటలకు ఒక అద్భుతమైన విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశం మున్సిపల్ స్టేడియంలో ఏర్పాటు చేయాలని నిర్ణయించుకున్నాం.